హలో ఫ్రెండ్స్, నేను మీ విక్కీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రీసెంట్గా బ్రహ్మంగారి మఠానికి వెళ్ళాను. అక్కడ జరిగినాయి, అక్కడక్కడ ఏ ప్రదేశాలు చూశాను, ఎలా వెళ్ళాను అంతా చిన్న వీడియో తీశాను. నేను మైదుకూరు నుండి బస్సు ఎక్కేసి డైరెక్ట్గా వెళ్ళాను. బస్సులో వెళ్ళేటప్పుడు చిన్న చిన్న వీడియోలు. ఇది గుడి ఎంట్రన్స్, ఇక్కడే బస్సులు ఆగుతాయి. ఎలా ఉంది ఎంట్రన్స్? ఇది మెయిన్ గేట్. అక్కడ నుండి లోపలికి ఓన్లీ షాపింగ్స్ ఉంటాయి, ఏముండదు.
ఫస్ట్ గుడికి వెళ్ళొచ్చాక
నెమ్మదిగా నేను అలా ఎంటర్ అవుతున్నాను. నా చేతిలో రెండు బ్యాగులు మోయలేక వీడియో కొద్దిగా కష్టంగా తీశాను, ఏమనుకోవద్దు.
గుడికి వెళ్ళి రావాలి ఫస్ట్.
షాపులు చూడండి ఎలా ఉన్నాయి, అన్ని ఐటమ్స్ జాతరలో ఎలా పెడతారో అలా పెట్టించారు.
ఊళ్ళోనే ఉంటావుగా? ఊళ్ళోనే ఉంటావుగా? ఊళ్ళోనే ఉంటావు కదా అంటున్నా నేను. ఊరు ఇక్కడ, ఇక్కడ ఊళ్ళో నీ ఇక్కడే ఉంటావా? అది నేను అయిపోయి దర్శనం అయిపోయి వచ్చాక కాల్ చేస్తాను అది, ఓకేనా?
ఎంటర్ అవుతూనే ఈ అన్న దగ్గర నేను కొబ్బరికాయ కొనుక్కున్నాను.
తగ్గి అన్న.
కొబ్బరికాయ రేట్ ఏమో 80 రూపాయలు చెప్పాడు, నేను 70 రూపాయలకి అడిగాను, ఏం తగ్గలేదు.
అది 40 రూపాయలు ఏడుందన్న, ఏమేమి వేసి?
నా చేతిలో ఉన్న బ్యాగులు కూడా ఈ అన్నయ్య దగ్గరే పెట్టాను, కొద్దిగా హెల్ప్ చేశాడు, thanks అన్న.
సరే 70 రూపాయలు తీసుకుని నేను ఎక్కువ అడగలేక. ఈ ఆడ పెట్టేరా, ఉంచుతావా?
అవి తీసుకొని కొబ్బరికాయలు అన్నీ కలిపేసేసాడు.
రెండు కవర్లు లోనికి వెళ్ళొచ్చాక.
ఆ బ్యాగులన్నీ అక్కడ పార్క్ చేసేసాను. కొబ్బరికాయలు అన్నీ రెండు రెండు పెట్టారు. ఎందుకు రెండు పెట్టారా అని అన్న అడిగితేనేమో ఒకళ్ళు అమ్మవారికను ఒకటి బ్రహ్మంగారికి అని చెప్పారు. రెండు లోన కొట్టాలంట, ఒకటి ఇవ్వరంట. సరేలే అని రెండు కొబ్బరికాయలు తీసేసుకున్నాను నేను.
ఒక 5 నిమిషాలు వెళ్ళేసి వస్తే.
అలా కొబ్బరికాయలు తీసేసుకొని నేను నెమ్మదిగా నడుచుకుంటూ వస్తాను. గుడి ఎంట్రన్స్ భాగం ఇది. మూడు వైపులా దారి ఉంది, మూడు వైపులా షాపింగ్స్ ఉంది. మెయిన్ గర్భగుడి ముఖద్వారము. నెమ్మదిగా వెళ్ళాను. వెళ్ళేటప్పుడు వాటర్ భలే ఉంది ఇక్కడ. కాళ్ళు కడుక్కొని డైరెక్ట్గా లోనికి వెళ్ళిపోవచ్చు.
లోపల తీసుకెళ్ళి పాదాలు కాడ పెట్టిస్తారు.
ఎంట్రన్స్ నేను వెళ్ళేటప్పటికి టైం అయిపోవచ్చింది, 1 గంట వరకే అని చెప్పారు. నేను ఇక గబా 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 వెళ్ళిపోతున్నాను. మళ్ళా తర్వాత మళ్ళీ 2, 3ంటికో తీస్తా అని చెప్పారు. మళ్ళీ ఎందుకులే అని ఫాస్ట్ ఫాస్ట్గా నేను బయలుదేరాను.
ఆ రోజు రష్ కూడా ఎక్కువ ఉంది, చాలామంది వచ్చారు. అలా చూడండి, మన ముందు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు అందరూ. గుళ్ళో ఫోటోలు, వీడియోలు. అప్పటికే జనాలంతా దర్శనం చేసేసుకొని వచ్చారు. నేను క్యూ లైన్లోకి వెళ్ళేసి టికెట్ తీసుకొని డైరెక్ట్గా లోనికి వెళ్ళిపోయాను. అది క్యూ లైన్లో వారు దర్శనం అయిపోయి బయటకు వచ్చేసేసాను, కొబ్బరికాయలు కొట్టేసేసాను అంతా. ఈ దర్శనం బయట అది బ్రహ్మంగారి ఇల్లు, ఆ ఇల్లు బయట మొత్తం ఇదంతా. ఇదే మెయిన్ గుడి. కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారి ఇల్లు గుడి అన్నమాట ఇది. ఇది బావి, బ్రహ్మంగారు తవ్విన బావి అంటారు కదా, అదే బావి. కాకపోతే దీంట్లోకి వాటర్ అనేవి పైప్ ద్వారా వస్తున్నాయి. మరి నాకు అది ఏమిటో అర్థం కాలేదు. ఇది ఓవర్ మొత్తం అంతా షెడ్లో హ్యాపీగా పనుకున్నారు అంతా దర్శనం అయిపోయి వచ్చిన వాళ్ళందరూ. నెమ్మదిగా నేనే వీడియో తీసుకుంటా అటు ఇటు తిరుగుతుంటే ఎవరో ఏడో విచిత్రంగా చూస్తున్నారు అంతా. ఎడో చింటుగాడు పరిచయం అయ్యాడు చూడండి, మా ఫ్రెండ్ రఫీగాడులా ఉన్నాడు వీడు. అచ్చా అన్నీ వాడు కూడా కోతి చేష్టలు ఎక్కువ చేస్తుంటాడు, అందుకే వాడి పేరు పెట్టాను. అయిపోయాక నెమ్మదిగా వచ్చాను. ఇప్పుడు షాప్లో విభూతి ఉంది, విభూతి తీసుకున్నాను. అన్ని డబ్బులు అడిగాను.
ఎంతన్నది?
ఇవన్నీ ఎంట్రన్స్లో గుడి ఉంది, గుడి దగ్గర ఇవన్నీ బుక్స్ అన్నీ అమ్ముతున్నారు షాప్లో. ఆ షాప్లో అమ్మినవన్నీ తీసేసుకొని నాకు కావాల్సింది ఒకటి తీసుకొని నెమ్మదిగా బయలుదేరాను.
ఇవ్వండి.
గురుగారు ఇదంట్రా
80 రూపాయలు.
80 కాదు.
కవర్ తీరపోయి వెళ్ళాలి.
అయిపోయాక లోన కొట్టిన కొబ్బరికాయని తీసుకుని హ్యాపీగా తినేసాను.
ఎక్కువ ఇప్పుడైతే నువ్వు ఓ రేటు చెప్తావా?
మరి అమ్మా మేమే ఆటికి మోసుకొని తిరిగిన వాళ్ళే. ఈ పొద్దు కొత్తగా
ఏంది?
అది ఆ స్కూల్ ఎక్కడ పోయింది? ఈ ఆ స్కూల్ ఇంకా రకం. ఈ ఆ స్కూల్ ఆడే ఆడే లేవా? యా, ఈ పెద్ద మఠం కేసిన మఠం ఎకరం మఠం మోస్గా నీళ్ళు ఏడన కలుపుకున్నారు.
Thanks అన్న వస్తువులు ఉంచినందుకు. బాయ్. ఏదో ఛానల్లో ఉండొచ్చు. మిఠాయి ఎంత?
పావు కేజీ.
పావు కేజీ 50, 80 రూపాయలు చేసి అర కేజీ.
ఎంత?
అర కేజీ. నేను ఎక్కువ అడగలేదులే, ఆడవాళ్ళు అడిగినట్టు. మాది ఫ్యాన్సీ షాప్లో అయితే 100 చెప్తే 50కి అడుగుతారు.
ఏం షాపు? బ్యాంక్.
ఆ,
అర్ధ కేజీ రా ఏడ పెట్టినాక దాని మీద ఖర్జూరం
లేకపోతే 2 పావు కేజీలు అయిపోతుంది. ఏంటి
పాల పెన్లు,
పాలా?
పాల పెన్లు. పాలు పోసి బియ్యం పిండి వేసి చక్కెర వేసి పిసికేది, పాకు పట్టేది, లాగుతారు అవి.
ఆహా, నేను ఇందాడించి చూసి
సెల్లుకి ఎత్తుతానంటే చెప్పు.
చాక్ పీసులు అనుకుంటున్నా.
అవును మరి ఇప్పుడు ఎన్ని సాగలలో ఏం పెట్టేది అంటే నేను చెప్పేది ఎప్పటికి ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది.
ఎప్పుడు ఉంటాయా ఇక్కడ? ఓకే, మీ పేరేంటి అక్క? గుడి ముందే ఉంటుంది అక్క, గుడమ్మ. ఇంకో ఈ అక్క కూడా లచ్చన, చాలా తక్కువకి ఇస్తుంది అక్క.
నా పేరు లచ్చన.
ఒకసారి చూడొచ్చు ఇది ఏందో
చూడు బాగుంటాయి.
చిలకలు ఉన్నట్టున్నాయి ఇక.
మీది ఎక్కడ?
మాది ఆంధ్ర విజయవాడ.
అక్కడ చిలకలు తింటారులే, సమ్మక్క సారక్క చిలకలు వస్తాయి రకాల రకాలు.
అవును,
అవి వేసేనా ఒక అర్ధ కేజీ
వద్దు వద్దు మా సరే thanks అక్క.
కొత్త.
ఈసారి మా వాళ్ళందరికీ చెప్తాలే రావణ. పొదిలి, ఒంగోలు, అద్దంకి.
నీళ్ళు ఎట్టపోతే అయ్యే కాకినాడ.
आपको दाल चाहिए?
బాగానే మామూలుగా అయితే.